ఏంటి రామ్ ఇదంతా, మీ డాడ్ అలా అంటారేంటి అని మహాలక్ష్మి రామ్ని అడుగుతుంది. అది డాడ్ డెసిషన్ పిన్ని, నాకు తెలియదు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి రామ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి ఎందుకు ఇలా జరుగుతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎందుకంటే నువ్వు కొన్ని రోజులు రెస్ట్ అండ్ పీస్ ఉండటం వల్ల చెల్లాయి అని చెప్పి చలపతి అంటాడు. చెల్లాయి బావ చెప్పాడు కదా, వెళ్ళి ఆ మేకప్ తీసేసి బెడ్ రెస్ట్ తీసుకో అని చెప్పి చలపతి అంటూ ఉంటే, అన్నయ్య ఎక్కువ మాట్లాడావంటే నీ పీక పిసికి చంపేస్తాను అని మహాలక్ష్మి చలపతిని అంటూ ఉంటుంది. అందరూ కలిసి నాతోనే ఆడుకున్నారా, మీ అందరి సంగతి చెప్తాను అని మహాలక్ష్మి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎందుకు బావా మహావదనకు కోపం తెప్పిస్తావు అని చెప్పి గిరి అంటాడు. సీత మహాతోనే పెట్టుకున్నావు కదా, నీ సంగతి చెప్తుందిలే అని చెప్పి అర్చన అంటుంది. సీతమ్మ సూపర్ సీతమ్మ, మంటలు పెట్టేశావు అని చెప్పి చలపతి అంటూ ఉంటే, ఆ మంటల్లో కాస్త అర్జున్ పోస్తాను బాబాయ్ అని చెప్పి సీత అంటుంది. వెళ్ళమ్మా వెళ్ళిరా, చాలా బాగుంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక సీత అక్కడి నుండి మహాలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చుని జనార్దన్ సీత చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సీత మహాలక్ష్మి రూమ్కి వెళ్ళి, లోపలికి రావచ్చా అత్తయ్య, ఇప్పుడే తీర్థయాత్రలకు వెళ్ళే బస్సు వాళ్ళు నాకు ఒకటే ఫోన్ చేస్తున్నారు, మీకు కాశీ కానీ లేకపోతే కేదార్నాథ్ బద్రీనాథ్ కానీ బుక్ చేయమంటారా అని మహాలక్ష్మిని సీత అడుగుతుంది. లేకపోతే అరుణాచలానికి ఏమైనా టికెట్ బుక్ చేయమంటారా అని సీత మహాలక్ష్మిని అడుగుతుంది. నేను తీర్థయాత్రకు వెళ్ళటం ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. మామయ్య మిమ్మల్ని రెస్ట్ తీసుకోమన్నారు కదా, ఇలా ఖాళీగా కుర్చీలో కూర్చుని ఊగటం కంటే ఏదైనా తీర్థయాత్రకు వెళ్తే చేసిన పాపాలన్నీ పోయి పుణ్యం వస్తుంది అత్తయ్య అని సీత అంటుంది. ఏయ్ నేను పాపాలు చేయడం ఏంటి, నువ్వే తప్పుల మీద తప్పులు చేస్తున్నావు అని మహాలక్ష్మి అంటుంది. మీరు చేసే తప్పుల కన్నా నేను ఎక్కువ తప్పులు చేస్తున్నాను అత్తయ్య. నిన్న సీమంతానికి పిలవటానికి వచ్చిన వాళ్ళ ముందు మా విద్యాదేవి టీచర్ని అవమానించారు. మీరు అవమానించడమే కాక వచ్చిన వాళ్ళతో కూడా మా టీచర్ని అవమానించేలా చేశారు. అందుకే ఇప్పుడు మామయ్య చేతే మిమ్మల్ని అలా అనిపించాను అత్తయ్య. మా విద్యా టీచర్కి గౌరవం విలువ లేకుండా చేస్తా అంటారా? నేనుండగా అలాంటిది ఏదీ జరగనివ్వను. మా విద్యాదేవి టీచర్ మామయ్య దృష్టిలో విలువ గౌరవం పెంచుతాను. మిమ్మల్ని కాదని మామయ్యతో విద్యాదేవి టీచర్ని ఆఫీస్కి వెళ్ళేలా చేశాను, మిమ్మల్ని ఇంట్లో కూర్చునేలా చేశాను. ఇది ఇంతటితో ఆగదత్తయ్యా, ఇది ఇంతటితో ఆగదత్తయ్యా. మీకు బయట ఎక్కడా కూడా ఎలాంటి విలువ లేకుండా చేస్తాను. మీరు బయటకు వెళ్ళాలంటేనే భయపడేలా చేస్తాను. అప్పుడు మా విద్యా టీచర్ని మీరు జైలుకు పంపించారు కదా, ఇప్పుడు మిమ్మల్ని జైలు అనే ఈ ఇంటిలోనే బందీఖానా చేస్తాము. మీరు ఈ జైల్లో ఇలా మగ్గిపోతూ ఉంటే విద్యా టీచర్ మామయ్య భార్యాభర్తలుగా అందరికీ తెలిసేలా చేస్తాను. అందరి దృష్టిలో మా అత్తమ్మ విలువ పెంచుతాను. ఏదో ఒకరోజు మా సుమతి అత్తమ్మే విద్యా టీచర్ అని తెలిసేలా చేస్తాను. మీ గురించి ఎవ్వరూ ఆలోచించకుండా చేస్తాను అని చెప్పి సీత మహాలక్ష్మితో అంటూ ఉంటుంది.
అలా చేయటం నీ వల్ల కాదే, ఎందుకంటే ఇక్కడుంది that is Mahalakshmi. ఈ మహాలక్ష్మిని తొక్కిపడే వాళ్ళు ఇంకా ఎవరూ లేరే అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మీ పిచ్చత్తయ్య, నీలో అహంకారం గర్వం బాగా పెరిగిపోయాయి. ఎంతంటే నిన్ను తీసుకెళ్ళటానికి ఆ దేవుడే భయపడాడు అన్న నిన్న అన్నావు కదా, దేవుడు మిమ్మల్ని బతికించింది మీకు భయపడి కాదత్తయ్య. నువ్వు చేసిన పాపాలన్నిటికీ శిక్ష పడాలి, బ్రతికుండగానే నరకం చూడాలి, బ్రతుకున్నంతకాలం ఎందుకు బ్రతికానా అని చెప్పి ఏడవాలి. అందుకు దేవుడు నన్ను ఎంచుకున్నాడు, ఆ దేవుడు శాసిస్తాడు, ఈ సీత పాటిస్తుంది అని సీత మహాలక్ష్మితో అంటూ ఉంటుంది. ఏ సీత అని మహాలక్ష్మి అనటంతో సీత ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, హలో ట్రావెల్స్ వారా అండి, మా అత్తయ్య ఏ తీర్థయాత్రలకు రాదంట, నాకు ఎలాంటి టికెట్ అవసరం లేదులే అని చెప్పి సీత ఫోన్ కట్ చేస్తుంది. ట్రావెల్స్ వాళ్ళకు చెప్పేశాను అత్తయ్య, రేపు 2 చిడతలు తెప్పిస్తాను, ఇంట్లో కూర్చుని చక్కగా భజన చేసుకోండి అని చెప్పి సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసే సీత, నేను కోలుకోలేని దెబ్బ కొట్టావు కదా, అతి త్వరలో నువ్వు ఊహించని దెబ్బ కొడతాను, దాంతో నీ చాప్టర్ క్లోజ్ అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు జనార్దన్ ఆఫీస్లో ఉన్నప్పుడు ఇద్దరు వస్తారు. మాది పలానా కంపెనీ అని చెప్పి చెప్తూ ఉంటారు. కూర్చోండి అని చెప్పి జనార్దన్ అంటాడు. ఏ వర్క్ మీద మా కంపెనీకి వచ్చారని జనార్దన్ అడుగుతుంటాడు. మేము మీ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, మీ కంపెనీ మీద ఎవరికీ కూడా అంత గుడ్ ఇంప్రెషన్ లేదు, మీతో మేము కలవాలనుకోవట్లేదు, ఆ విషయం గురించి మీరు ఇక్కడికి వచ్చుంటే కనుక మీరు ఇక్కడి నుంచి బయలుదేరొచ్చు అని జనార్దన్ అంటుంటాడు. మాతో పొత్తు కలిస్తే మీకు మంచిగా ఉంటుంది, లేకపోతే మీకు చెడు జరుగుతుందని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మీతో మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో మాకు తెలుసులో, కానీ మీరు మర్యాదగా బయటికి వెళ్ళండి అని జనార్దన్ అంటూ ఉంటే, అప్పుడే సుమతి జనార్దన్కు ఫోన్ చేసి ఏదో ఫైల్ గురించి చెప్తూ ఉంటుంది. నేను తర్వాత ఫోన్ చేస్తాను, నా కోసం ఇద్దరు వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతున్నాను అని చెప్పి జనార్దన్ అంటాడు. ఎవరండి వాళ్ళు అని సుమతి అడుగుతుంది. ఎంఎన్ఎస్ కంపెనీ వాళ్ళు అని చెప్పి జనార్దన్ అంటాడు. ఎందుకు వచ్చారని చెప్పి సుమతి అడుగుతుంది. వాళ్ళు మనతో కలిసి ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారంట అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, వాళ్ళ కంపెనీ గురించి అంత గుడ్ నేమ్ అయితే లేదండి, వాళ్ళతో పొత్తు కలవడం మంచిది కాదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. నేను కూడా అదే డిసిషన్ తీసుకున్నానని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక జనార్దన్ సరే నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి సుమతి ఫోన్ కట్ చేసి, నా మెసేజ్ కూడా మీతో పొత్తు కలవడానికి ఇష్టపడట్లేదు, మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి వాళ్ళతో చెప్తూ ఉంటాడు. ఆడవాళ్ళ మాటలు వింటే మనం బాగుపడలేం జనార్దన్ గారు, మాతో మీరు పొత్తు కలవండి, మీకు మంచి జరుగుతుంది అని వచ్చిన వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ ఫైల్ తీసుకుని జనార్దన్ దగ్గరికి వస్తాడు. మర్యాదగా బయటకు నడవండి అని జనార్దన్ అంటూ ఉంటే, మాతో కలిసి బిజినెస్ చేయకపోతే మీరు బాగా లాస్ అవుతారు, మీ ఇష్టం అని చెప్పి వాళ్ళు అంటారు. ఆ మాటలకు రాముకి కోపం వచ్చి, డాడీ వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, ఫైల్ మీద మీరు సైన్ చేయండి అని చెప్పి రామ్ ఒక ఫైల్ జనార్దన్కి ఇచ్చి సైన్ చేపిస్తూ ఉంటాడు. మర్యాదగా బయటకు నడవమని మా డాడీ చెప్తున్నాడు కదా, మీరు వెళ్తారా లేదా అని చెప్పి రామ్ వాళ్ళను అంటూ ఉంటాడు. మేము వెళ్ళమండి, మేము చెప్పేది అర్థం చేసుకోండి అని వాళ్ళు అంటూ ఉంటే, మీకు మంచిగా చెప్తే వినేలా లేరు అని రామ్ వాళ్ళిద్దరిని లాగిపెట్టి చంప మీద ఒక్కటిస్తాడు.
ఆఫీసులో నుంచి బయటకు గెంటేస్తాడు. ఇక దాంతో వాళ్ళ కోపం వచ్చి మాతో కలిసి బిజినెస్ చేయమంటే చేయరా, మీ సంగతి చెప్తా ఉండండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు మహాలక్ష్మి జనార్దన్ గారి మిస్సెస్ని మాట్లాడుతున్నాను అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆఫ్ కోర్స్ మీకు తెలుసు అనుకో మహాలక్ష్మి అంటే జనార్దన్ గారి వైఫ్ అని మహాలక్ష్మి ఫోన్లో చెప్తూ ఉంటే అప్పుడే సీత వచ్చి మహాలక్ష్మి ఎదురుగా నిల్చుంటుంది. నేను మళ్ళీ కాల్ చేస్తానని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఏంటే ఫోన్ మాట్లాడుతుంటే దిష్టి బొమ్మలా వచ్చి ఎదురు నిల్చున్నావు అని మహాలక్ష్మి సీతను అడుగుతుంది. ఏంటత్తయ్య జనార్దన్ మామయ్యకు భార్య మీరేనని అందరికీ గుర్తు చేస్తున్నారా అని సీత అంటూ ఉంటుంది. జనార్దన్ గారి వైఫ్ అంటే మహాలక్ష్మి అని ఈ ట్విన్ స్వీటీస్లో అందరికీ తెలుసే అని మహాలక్ష్మి అంటుంది. అది ఒకప్పుడు మాట అత్తయ్య, ఇప్పుడు విద్యాదేవి గారే జనార్దన్ గారి భార్య అని అందరూ తెలుసుకుంటున్నారు. అందుకే కదా మామయ్య మిమ్మల్ని కాదని అత్తమ్మను ఆఫీస్కి తీసుకెళ్ళింది అని సీత అంటుంది. ఈరోజు నన్ను కాదని ఆ విద్యాదేవిని ఆఫీస్కి పంపించారని తెగ సంబరపడిపోతున్నావు, అది కొంతకాలం మాత్రమే, చూస్తూ ఉండాను మహాలక్ష్మి అంటుంది. మీరు కూడా చూస్తూ ఉండండి, ఎప్పటికీ మా సుమతి అత్తమ్మి జనార్దన్ మామయ్య భార్యగా ఆఫీస్కి వెళ్తుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఓసే సీత, నాతోనే పెట్టుకుంటావా, ఆ మెకానిక్ దొరక నువ్వు నీ సంగతి చెప్తాను అని మహాలక్ష్మి మనసులో అనుకుని తన ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి ఆఫీసులో రామ్ ఇద్దరిని కొడతారు కదా, వాళ్ళిద్దరు కూడా వస్తారు. ఇదే జనార్దన్ గారి ఇల్లు. ఇంట్లో జనార్దన్ గారి వైఫ్ ఉంటుంది. తనే కదా మన బిజినెస్ డీల్ని ఓకే చేయొద్దని చెప్పింది అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈమెను అడ్డు పెట్టుకుని జనార్దన్ గారితో ఎలాగైనా బిజినెస్ డీల్ ఓకే చేపించాలి అని మనసులో అనుకుని ఇద్దరు కూడా మహాలక్ష్మి దగ్గరికి వస్తారు. ఇక మహాలక్ష్మి ఆ టైంలో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. I will call you later అని చెప్పి ఫోన్ కట్ చేసి ఎవరు కావాలి మీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు జనార్దన్ గారు వైఫా అని చెప్పి వాళ్ళు అడుగుతారు. అవును, జనార్దన్ గారు వైఫే, మహాలక్ష్మిని నేనే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి గారు మీ మాటే జనార్దన్ గారు వింటారంట కదా, మీదే ఫైనల్ డెసిషన్ అంట కదా అని వాళ్ళు అంటూ ఉంటారు. అవును, నేను చెప్పిందే జన వింటాడు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మీరు నిజంగానే జనార్దన్ గారు వైఫా అని అడుగుతూ ఉంటే మీకేమైనా పిచ్చా చేదస్తమా, నేనే జనార్దన్ గారు వైఫ్ అని చెప్తున్నాను కదా అని మహాలక్ష్మి అంటుంది. మీతో ఒక బిజినెస్ డీల్ గురించి మాట్లాడదాం అనుకున్నాం, జనార్దన్ గారితో మాట్లాడామనుకో మీదే ఫైనల్ డెసిషన్ అని చెప్తున్నారు. అందుకే ఆ ఫైనల్ డెసిషన్ ఏదో మీతో మాట్లాడి కన్ఫర్మ్ చేసుకుందామని ఇంటికి వచ్చామని వాళ్ళు అంటారు. ఇదేదో నాకు ఉపయోగపడే విషయంలా ఉందే, మంచిగా వీళ్ళతో బిజినెస్ డీల్ మాట్లాడి జనాకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మేడం, మీతో బిజినెస్ డీల్ మాట్లాడదాం అనుకుంటున్నాము, మీరు కాస్త మాతో వస్తారా అని చెప్పి అడుగుతుంటారు. ఎక్కడికి అని మహాలక్ష్మి అడుగుతుంది. మా ఆఫీస్కి అని చెప్పి వాళ్ళు అంటారు. సరే పదండి అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళతో కలిసి వాళ్ళు తీసుకెళ్లిన ప్లేస్కి వెళ్తుంది. మేడం కన్ఫర్మే కదా, మీరే కదా జనార్దన్ గారి వైఫ్ అని వాళ్ళు అడుగుతారు. మీకు చేదస్తం కాదు కదా, ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నారు, వన్ అండ్ ఓన్లీ వైఫ్ని నేనే అని మహాలక్ష్మి అంటుంది. రండి మేడం లోపలికి వెళ్దాం అని చెప్పి వాళ్ళు మహాలక్ష్మిని లోపలికి తీసుకెళ్తారు. ఇదేంటి పాడుపడ్డ గోడంలా ఉంది, ఆఫీస్ అని చెప్పారు అని మహాలక్ష్మి అంటుంది. లోపలికి వెళ్తే ఆఫీస్ ఉంటుంది మేడం అని చెప్పి వాళ్ళు అనటంతో మహాలక్ష్మి నేరుగా లోపలికి వెళ్తుంది. దాంతో వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసేస్తారు. ఏంటి డోర్ క్లోజ్ చేస్తున్నారు అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి మాతో బిజినెస్ డీల్ ఓకే చేయమంటే మీ హస్బెండ్కి ఫోన్ చేసి మేము మంచి వాళ్ళం కాదని చెప్తారా, అందుకని మిమ్మల్ని అడ్డు పెట్టుకుని బిజినెస్ డీల్ ఓకే చేయించుకోవాలనుకుంటున్నామని వాళ్ళు మహాలక్ష్మితో అంటారు. నేను నా హస్బెండ్కి ఫోన్ చేయడం ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. మేము డైరెక్ట్గా మీ ఆఫీస్కి వెళ్ళి జనార్దన్ గారిని కలిసాము. అప్పుడు జనార్దన్ గారితో ఈ డీల్ గురించి మాట్లాడుతూ ఉంటే మీరు కాల్ చేసి మేము మంచోళ్ళం కాదని చెప్పి జనార్దన్ గారికి చెప్పారు కదా అని వాళ్ళు అంటారు. జన ఆఫీస్లో ఉన్నప్పుడు నేను కాల్ చేయలేదే, సుమతి కాల్ చేసి ఉంటుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మిని కుర్చీలో కూర్చోబెట్టేసి తాళ్లతో కట్టిపడేస్తారు. మాకు ఈ బిజినెస్ డీల్ ఓకే అయ్యే వరకు నిన్ను వదిలిపెట్టము, నిన్ను కిడ్నాప్ చేశాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇదే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.